హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ బ్లాగ్ ఏంటంటే వరిగడ్డి ట్రాక్టర్కి వేయడం అనమాట. నేను, మా అత్తయ్య, మా మామయ్య, మా సిస్టర్ ఇన్లా వాళ్ళ హస్బెండ్, ట్రాక్టర్ డ్రైవరు అండ్ ఇంకొక అతను, నాకు తెలియదు ఎవరని. సో మేమంతా కలిసి వరిగడ్డి వేస్తున్నాం అనమాట. ఒకరేమో పైన అందుకోవడానికి ఒకరు మాత్రమే ఉన్నారు. అందుకొని వరిగడ్డి మొత్తం నీట్గా సమకూర్చడం అనమాట ట్రాక్టర్ ట్రాలీలో. ఇంకా మేమంతా కట్టలు కట్టడం, వరిగడ్డి ఆ తాళ్ళ మీద పట్టడం, సారీ తాళ్ళు పరిచి వరిగడ్డి వేయడం నాలాగా. అయితే ఇక్కడ నా పాత్ర ఏముందంటే, వాళ్ళు వచ్చేది 6:30కి వచ్చారు, నేనేమో 7కి వచ్చాను అనమాట. అన్నం తీసుకొని, అన్నం వండుకొని వాళ్ళకి తీసుకొని వచ్చాను. ఆ తర్వాత నేను పని చేస్తున్నాను అనమాట. నాకు కట్టలు కట్టడం రాదు, ఇంకా కట్టలు కట్టిన వాళ్ళు ఎత్తితే బాగుంటుంది అనమాట. అందుకనేసి నేను తాళ్ళు పరుచుకొని నేను వరిగడ్డి పెట్టుకుంటూ పోతుంటే మా సిస్టర్ ఇన్లా వచ్చి కట్టలు కట్టేసి అక్కడ వేసి వచ్చే వాళ్ళకి ఎత్తేదనమాట. అది మామూలుగా ఎండపోతునైతే ఇట్లా పనులు కావన్నమాట. పొట్టేయడము ఏవైనా అంతే, ఎండపోతున అసలు పనులే జరగవు. ఏమున్నా అర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసుకుంటేనే అవి పాసిబుల్ అవుతాయి, అంటే ఫాస్ట్గా కంప్లీట్ అవుతాయి, మనకు బాగుంటుంది, ఆ పని ఈజీగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. అందులోనూ మంచు కదా, అంటే పొద్దున్నే చాలా మంచు ఉంటుంది ఈ మధ్య. సో ఆ మంచు టైంకి ట్రాక్టర్ కూడా తోపు మంచిగా వేయచ్చు అనమాట. నాకైతే నిన్న గడ్డి కుప్పెట్టడం కంటే ఈ పని చాలా ఈజీ అనిపించింది. అంటే అది కష్టమేమి కాదు, కానీ దానికంటే ఇదే చాలా ఈజీ అనిపించింది. అందులోనూ 9 గంటలకు మొత్తం పూర్తి అయిపోయింది అనమాట ఒక ట్రాక్టర్కి ఫుల్గా పెట్టడం. ఇంకా మిగిలింది నెక్స్ట్ డే అనమాట.
నేను స్నానం ఏం చేయలేదు, బాగానే సేపుకి నవ్వులు బాయ్.
9కి ఆ టైంకి అంతే ఇంక మా మామయ్య గొర్రెల దగ్గర పోయి, అంటే తినేసి గొర్రెల దగ్గర పోయి పిల్లలు వేసుకొని గొర్రెలు తోలుకొని పోయినాడు. కొద్దిసేపు బయట తిప్పుకొని వచ్చి మళ్ళీ తోటలోకి వేసినాడు అనమాట. ఇంకా మేము ఆవులు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉన్నాయి, వాటికి మేసేంతా ఉంది కాబట్టి 9 కల్లా ట్రాక్టర్ ఊరు వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ ఊరు వచ్చింది ఎప్పుడు మధ్యాహ్నం 12కి ఏమో మళ్ళీ వచ్చింది.
మంచుకి బిరిగ్గానే అయిపోయింది.
ఎందుకనేది నేను చెప్తాను ఎందుకు వచ్చిందో మళ్ళీ తిరిగి, అంటే ఇంకో ట్రిప్కి ఏం కాదు, అదే నెక్స్ట్ డే అంటే ఇంకా నెక్స్ట్ డేనే అనమాట. ఇంకా మా బాబాయ్ నీళ్ళు మోటార్ పెట్టినాడు, మడికి నీళ్ళు వేస్తున్నాడు అనమాట. ఇంకా అట్లనే సామాన్లు అన్నీ ఉన్నాయి. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు సాయంత్రం 5:30కో ఆ టైంకి కసువులు ఊడ్చడం మళ్ళీ వంట చేసుకోవడమే సరిపోతుంది. అందుకు ఎలానో టైం ఉంది కదా అనేసి ఇంకా నేను ఆ సామాన్లు కూడా కడిగేసినాను అనమాట. అది ఇంకా మేము అంటే మామూలుగా తినగానే ఎక్కడ వాళ్ళు అక్కడ పనులు చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా వాటి మీద అంటే పూర్తిగా మంచిగా అయిపోయాక వెళ్ళిపోయాక ఇంకా సూర్యుడు ఇంకా వస్తున్నాడు అనగా బట్టలు పీకేసినాం అనమాట. ఇంకొక 2 డేస్ ఉంటే బాగా ఆరిపోతాయి, ఎందుకంటే 3 పట్టల మీద పోస్తున్నాం అనమాట. అందుకు మేము నిన్న గడ్డి మామూలుగా కుప్పెట్టేటప్పుడు చిన్న చిన్న కుప్పలుగా పెట్టలేదు, పెద్ద పెద్ద కుప్పలుగా కుప్పెట్టినాం అనమాట. సో చాలా క్విక్గా పని అయిపోయింది, ఎక్కువ గడ్డి కూడా వేస్ట్ అవ్వదన్నమాట పెద్ద పెద్ద కుప్పలు చేయడం వల్ల. ఇప్పుడైతే వరిగడ్డి ఒక ట్రిప్ వేసుకొని పోయినారు. వెళ్ళిపోయాక ఇంకా మా అత్తయ్య మామయ్య ఒకసారి చేను చూసొద్దాము. మామూలుగా మా మామ నైట్ టైం వెళ్తాడనమాట పందుల కాయల కోసము. అయితే అప్పుడు ఏం క్లారిటీ కనిపించదు, పగలైతేనే కదా. అందుకనేసి ఇంకా ఓ ట్రిప్పు వరిగడ్డి వెళ్ళిపోయాక ఇంకా మళ్ళీ ఇంకా గొర్రెలు తోలుకోకుండా బయటికి ఇది అవి తడకలోనే ఉన్నాయి ఇవాళ. ఇంక వాటిని తడకలోనే అట్లనే వదిలిపెట్టి మా అత్త మామ ఇద్దరు కలిసి చేనులోకి పోయినారు. చెనక్కాయ పాపిద్దామా వద్దా అనేసి, ఇంకొన్ని రోజులు ఏమైనా ఉండాలా అని. ఇక నేనేమో ఆవులు చూసుకుంటూ ఒకవైపు, ఇంకోవైపు తడకల్లో నుంచి బయటికి రాకుండా గొర్రెలు కుక్కలు రాకుండా నేను చూసుకుంటున్నా. మా అత్తయ్య కొద్దిసేపుకి, అత్తయ్య మామ ఇద్దరు కలిసి కొద్దిసేపుకి వచ్చినారు. ఇంకా మామ బండి అక్కడ పెడుతున్నాడు అనమాట. అత్త వచ్చేసి ఇంక శనగ చెట్లు తీసుకొని వచ్చింది చూపిద్దామనేసి. బాగానే ఉన్నాయి. అయితే మేము చెనక్కట్టి పాయాలనుకున్నాం, అందుకే ట్రాక్టర్ మళ్ళీ తిరిగి వచ్చిందనమాట. 12కి ఆ టైంకి మొత్తం మధ్యాహ్నం నుంచి వాళ్ళ పాపిచ్చేసినాము. రేపు ఎదిరిచ్చేసి మొన్నాడు ఆడించచ్చులే అనేసి, ఎందుకంటే 25th నుంచి మన సైడ్ వర్షాలు ఉన్నాయని ఉందన్నమాట. అందుకు ఆ టైం లోపల కంప్లీట్ చేసుకోవచ్చు, వడ్లు కూడా ఎండిపోతాయి, మనం ఆడించుకొని రావచ్చులే అని అనుకున్నాము, ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుందామని.
నేను ఆడవాడిని బట్టలు
ఏం జరుగుతుందో it's depend on our climate అనమాట. పొద్దున్నే ఒకసారి దున్నుతాం, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి దున్నుతాం.
నేను ఎట్లే పోతున్నా మళ్ళా.
అట్లా ఒకసారి హారిజంటల్గా ఇంకొకసారి వర్టికల్గా వడ్లు బాగా తిరగబడతాయి, ఎక్కడైనా ఎండనివి కూడా బాగా ఎండుతాయి అనేసి.
ఎత్తలే, మళ్ళీ కట్ చేసినాడు, మళ్ళీ ఫోన్ చేయలేదు.
ఇంకా మేము చెనక్కాయ పాపిచ్చేసినాం కదా, ఇంకా చెనక్కాయలు అమ్ముడు పోయి చెనక్కట్టి దొడ్లోకి వేసుకొని వాము వేసుకునేంత వరకు ఒకలా ఉంటుందన్నమాట. అంటే భయం భయంగా ఈ వర్షం ఏం చేస్తుందో ఏమవుతుందో అని. మళ్ళీ నేను ఎట్లే పోయినా, ఎట్లే పోయాక నాకు క్రాప్ కనిపించింది. సో దాన్ని పట్టుకున్నాను, మళ్ళీ వదిలేసాను కూడా.
అదొక ఎక్సైట్మెంట్, పట్టుకొని దాన్ని కొద్దిసేపు చూసి మళ్ళీ వదిలేయడం. ఈ మధ్య తోటలోకి వస్తున్నాను కదా, ఎందుకో ఏట్లో పోయి కొద్దిసేపు కూర్చొని వద్దాం అనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా, గొర్రెలు ఇవాళ కూడా 3 గంటల నుంచే వచ్చాయన్నమాట తోటలోకి. అండ్ ఇంకో విషయము, గొర్రెలు కానీ ఆవులు కానీ వడ్లు మేయకూడదంట. అంటే ఏదో కొంతవరకు తింటే ఓకే, కానీ హెవీగా తినకూడదు. అట్లా అని నేను తిన్నీయమని నేను చెప్పట్లేదు, బేసిక్గా చెప్తున్నాను. కొన్ని తింటే ఏం కాదు, కానీ అవి ఎక్కువ తిన్నాయనుకో ఖచ్చితంగా అవి చచ్చిపోతాయంట. మా మామయ్య చెప్పాడు నాకు ఈ విషయం, లేదంటే నాకు కూడా తెలియదు. ఇంకా ఆవులు ఎప్పుడు దప్పిక అవుతుంటే అప్పుడు ఏట్లోకి వెళ్తుంటాయి, మళ్ళీ తిరిగి వస్తుంటాయి.
దా దా తాగిపోదురా నువ్వు.
కాకపోతే మేము కొంచెం దూరంలో, అంటే అవి నీళ్ళు తాగే కొంచెం దూరంలో మోటార్ వేసినాము.
ఆవులు ఇప్పుడే ఎట్లా పోయి నీళ్ళు తాగేసి వచ్చినాయి.
వైర్లు కరెంట్ లైన్ వేసింటాం కదా, అక్కడికి వెళ్తాయనే భయంతో వాటి వెంట వెళ్తుంటాం అన్నమాట.
అయితే ఇవి ఎట్లా పోయి నీళ్ళు తాగి వెనక్కి వస్తే బాగానే అనిపిస్తుంది. అంటే మనం చూసుకున్నప్పుడు గమనించుకుంటే ఇంకంతే ఆవులు అనకూడదు. ఎందుకంటే మేము మోటరు నీళ్ళలోనే వేసాం కదా బయటని, అందుకు అక్కడికి వెళ్తే షాక్ కొడుతుంది.
ఇంకా అందులోనూ పక్కనే మా బాబాయ్ వాళ్ళది ఉంది. ఎప్పుడెప్పుడు వీళ్ళు పక్కకు పోతారా, ఎప్పుడెప్పుడు మనల్ని విడిచిపెడతారా, ఆ మడిని తినేద్దామా అన్నట్లే ఉంటున్నాయి అన్నమాట ఆవులు.
సో ఇంకా చూసుకుంటూ ఉండాలి, ఆవులైనా గొర్రెలైనా మనుషులైనా అంతే.
సో చూపెట్టుకొని ఉన్నామన్నమాట. మందైనా ఒకటే, ఇంకొకరిదైనా ఒకటే కదా.
బేసిక్గా ఎవరు ఈ దావకి వెళ్ళరు అదనమాట.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మన తోటలోకి వచ్చి ఏట్లోకి పోయే వాళ్ళు అసలు ఎవరు లేరు, మనం తప్పితే.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి.
మామూలుగా అందరూ వెళ్ళే దారి తిరిగే దారి బయట ఉందన్నమాట. సాయంత్రం అయితే అసలు తోలుకుపోకూడదు అనిపిస్తుంది అనమాట ఆవులకి, మా అత్తయ్యకి అయితే. ఎందుకంటే అట్లా మేస్తా ఉంటాయి, పక్కకు పోకుండా, సతాయించకుండా, ఎక్కడా తిరక్కోకుండా.